భగవంతుడికి భక్తుడికి మధ్య అనుసంధాన కర్తలుగా వ్యవహరిస్తూ ఉంటాయి దేవాలయాలు. అందుకే పండగలు, ప్రత్యేక రోజుల్లో ఆలయాలకు వెళ్లే వారి సంఖ్య చాలా ఎక్కువగానే ఉంటుంది. కొన్ని ఆలయాలు నిత్య కళ్యాణం పచ్చ తోరణంలా విరాజిల్లుతుంటే మరికొన్ని ఆలయాలు ప్రత్యేక రోజుల్లో మాత్రమే రద్దీగా ఉంటాయి. కానీ ఇప్పుడు చెప్పబోయే గుడికి మాత్రం ఎప్పుడు ఏ భక్తుడు వెళ్ళలేడు. అసలు లోపల అడుగు పెట్టేందుకే భయపడతారు. ఒకవేళ పొరపాటున ఆ సాహసం చేసినా కూడా వెన్నులో వణుకు పుట్టక మానదు. అంతేకాదు, ఈ ఆలయాన్ని యమధర్మరాజు ఆలయం అని కూడా పిలుస్తూ ఉంటారు. మృతి చెందిన వారి పిండ ప్రదాన కార్యక్రమాలు కూడా ఈ ఆలయ ప్రాంగణంలో చేస్తూ ఉంటారు. వింటుంటే కాస్త వింతగా ఉండటమే కాకుండా ఎక్కడో తెలియని భయం మనలో స్టార్ట్ అవుతుంది కదూ. అయితే ఈ ఆలయానికి ఎందుకని ఎవ్వరూ వెళ్ళరు? ఒకవేళ వెళితే ఏమవుతుంది? అసలు ఈ ఆలయం లోపల అడుగు పెట్టేందుకే భయపడతారు ఎందుకు? ఈ విషయాలన్నీ తెలియాలంటే ఈ వీడియోను చివరి వరకు పూర్తిగా చూడండి. ఇక వివరాల్లోకి వెళితే ఈ ఆలయం హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో చంబాలోని బర్మోర్ అనే చిన్న పట్టణంలో ఉంది. మన దేశంలో హిమాచల్ ప్రదేశ్ని దేవతల భూమి అని పిలుచుకుంటూ ఉంటాం. ఇక్కడ దేవతలు నివసిస్తారు అని నమ్ముతారు. ఎందుకంటే ఇక్కడ దేవతలు నివసిస్తారు అని అందరి నమ్మకం. హిమాచల్ ప్రదేశ్లో వందలు కాదు వేల సంఖ్యల్లో దేవాలయాలు ఉన్నాయి. ఒక్కొక్క ఆలయానికి ఒక్కొక్క కథ ఉంటుంది. అలాంటిదే ఒక దేవాలయం చంబా జిల్లాలోని బర్మోర్లో ఉన్న యమధర్మరాజు ఆలయం. సాధారణంగా యమధర్మరాజు ఉన్న ఆలయానికి కూడా భక్తులు వెళుతారు. ప్రత్యేక పూజలు కూడా చేస్తారు. అపశృతి దోషం తొలగించమని ప్రార్థిస్తారు. కానీ ఈ గుడిలోకి మాత్రం ఏ భక్తుడు వెళ్ళడు. ఎత్తైన పర్వతాల మధ్య ఉండే ఈ యమధర్మరాజు ఆలయాన్ని ఎవరు, ఎప్పుడు, ఎలా నిర్మించారు అనేది మాత్రం ఎవ్వరికీ తెలియదు. కానీ చంబారాజు ఈ ఆలయాన్ని ఆరవ శతాబ్దంలో పునరుద్ధరించినట్టు చరిత్ర చెబుతోంది. ఈ ఆలయం కేవలం యమధర్మరాజు కోసమే కట్టారని, అందుకే ఆయన తప్ప ఇంకెవ్వరూ ఈ గుడిలోకి వెళ్ళలేరని అక్కడి స్థానికుల కథనం ఉంది. పురాణాల ప్రకారం ఎప్పుడూ యమధర్మరాజు పక్కనే ఉండే చిత్రగుప్తుడికి కూడా ఈ ఆలయంలో ఓ ప్రత్యేకమైన గది ఉందట. మనుషుల పాపాల చిట్టాలను చిత్రగుప్తుడు ఈ గదిలో నుంచే రాస్తాడని, తప్పొప్పులన్నీ అక్కడే నిక్షిప్తమవుతాయని నమ్ముతూ ఉంటారు. ఈ ఆలయంలో బంగారం, వెండి, రాగి, ఇనుముతో చేసిన నాలుగు రకాలైన ద్వారాలు ఉన్నాయి. ఎవరైతే భూమి మీద ఎక్కువ పాపాలు చేస్తారో వారి ఆత్మలన్నీ ఇనుప ద్వారం లోపలికి వెళతాయని, పుణ్యం చేసిన వారి ఆత్మలన్నీ బంగారం ద్వారం నుంచి లోపలికి వెళతాయని విశ్వాసం. అందులో ఆలయం లోపలకు అడుగు పెట్టకుండానే భక్తులు బయటి నుంచే నమస్కారం చేసుకుని వెళుతూ ఉంటారు. అంతేకాదు, బాయ్దూజ్ పండుగ రోజున ఇక్కడ భక్తుల రద్దీ ఎక్కువగానే ఉంటుంది. సోదర సోదరీమణుల ఈ పవిత్ర పండుగ బాయ్దూజ్ ప్రతి సంవత్సరం కార్తీక మాసం శుక్లపక్షం రెండవ రోజు అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఇక్కడ ఇంకో వింతేమిటంటే పిండ ప్రదానాలు. మృతి చెందిన వారి పిండ ప్రదాన కార్యక్రమాలు ఆలయం ప్రాంగణంలోనే చేస్తూ ఉంటారు. దీనికి సమీపంలో ప్రవహించే నదిని వైతరణి అని పిలుస్తారు.
గరుడ పురాణం ప్రకారం యమధర్మరాజు ఆస్థానానికి సమీపంలో ఉన్న వైతరణి నది గురించి ప్రస్తావన కూడా ఉంది. మొత్తానికి ఎవరైనా సరే ఆలయం వరకు మాత్రమే వెళతారు, కానీ లోపలకు అడుగు పెట్టరు. ఇదంతా నిజమని కొందరు, కల్పన అని మరికొందరు అంటూ ఉంటారు. ఏదేమైనా ఇదో అంతు చిక్కని మిస్టరీగానే మిగిలిపోయింది. విన్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే ఆర్టీవీని ఫాలో అవ్వండి.